ఆఫ్టర్ RRR mega power star Ram Charan global రేంజ్కు వెళ్లిపోయారు. వరల్డ్ వైడ్ సూపర్ స్టార్గా మారిపోయాడు. అయితే ఇన్నాళ్లకు ఆ సినిమా రిజల్ట్ తర్వాత తనేం చేశాడో, ఎలా రియాక్ట్ అయ్యాడో చెప్పాడు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాడు. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ram charan RRR cinema ఘన విజయం సాధించిన తర్వాత ఎలా ఫీల్ అయ్యాడో చెప్పాడు. RRR విజయం తర్వాత ఒక వారం రోజులు ఇంటి నుంచి బయటకు రాలేదన్నాడు. ఇంకా ఏం చెప్పారంటే, నాకు ఒత్తిడిని ఎలా తీసుకోవాలి అన్న విషయం తెలీదు. నిజానికి సినిమా బాగా ఆడినప్పుడు నేను పార్టీ చేసుకుంటాను. కానీ RRR సక్సెస్ అయ్యాక మాత్రం ఒక వారం రోజులు నేను ఇంటి నుంచి బయటకు రాలేదు. ఆ సమయంలో నేను పూర్తిగా విశ్రాంతి తీసుకున్నాను. అలాగే నా కుటుంబంతో కలిసి పూర్తిగా సమయాన్ని ఆస్వాదించాను. అన్ని సినిమాల విజయాల కంటే RRR నాకు ప్రత్యేకంగా ఉంది అంటూ చెప్పుకొచ్చారు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు.